అందరికీ నమస్కారం మిత్రులారా. ఆల్కలైన్ వాటర్ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మనము పుట్టినప్పుడు మన బ్లడ్ అనేది ఆల్కలైనిటీలోనే ఉంటుంది. అంటే pH, blood pH అంటారు కదా. మీరు ఎప్పుడైనా సరే ఈ సిబిపి అటువంటిది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ లాంటివి తీసుకున్నప్పుడు బ్లడ్ pH మెన్షన్ చేస్తారు దాంట్లో. ఆ pH ఎంత ఉందో చూసుకోవాలి. మీకు జబ్బులు రాబోతున్నాయా, లేకపోతే వచ్చిన జబ్బు తగ్గుతోందా, మీ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ బాగున్నాయా లేదా అన్నది తెలియాలి అంటే బ్లడ్ pH చాలా ఇంపార్టెంట్. 7 అనేది న్యూట్రల్, 7 కన్నా ఎక్కువ ఉందంటే దాన్ని ఆల్కలైన్ అంటారు, 7 కన్నా తక్కువ ఉంటే అసిడిక్ అంటారు. ఈ 7 కన్నా తక్కువ ఉంది అంటే మీ బాడీలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉన్నాయి, ఇన్ఫెక్షన్స్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఒకే చెప్పనా, ఇటీవల మన ఓపీ అవుతుంటుంది కదా, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం, 4 రోజుల్లో ఈ హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న మన ఆశ్రమంలో ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి ఒక పేషెంట్ వచ్చారనమాట. వచ్చి నేను ఏమి చేసినా ఎన్ని మందులు వాడినా నా ఈఎస్ఆర్ తగ్గట్లేదు అనుకుంటూ వచ్చారు. ఈఎస్ఆర్ అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అని చెప్పి అంటారు. అంటే బాడీలో ఎక్కడో ఇన్ఫెక్షన్ అయితే ఉంది, అన్ని టెస్టులు చేస్తున్నారు, ఒక్కొక్క ఆర్గాన్లో ఏదో ఒకటి కనిపిస్తుంది, దానికి సంబంధించిన యాంటీబయాటిక్స్ వాడుతున్నారు, డాక్టర్లు తిప్పుతున్నారు, ఒక 6 నెలల నుంచి తిరుగుతున్నారు. కానీ ఆ ఇన్ఫెక్షన్ ఆ ట్యాబ్లెట్ వాడినప్పుడు తగ్గుతుంది, ఆ కోర్స్ 5 రోజులు 10 రోజులు ఇస్తారు కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ పెరుగుతుంది, నార్మల్ వచ్చేస్తుంది. ఇది ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు సార్, ఏం చేయాలి అన్నారు. వాళ్ళేమో ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, ట్యాబ్లెట్లు ఏమో నేను జీవితాంతం వాడలేను కదా, మరి ఏం చేయాలి? సో వాళ్ళకి మనం సజెస్ట్ చేసింది ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ వాడండి అని చెప్పాం. అంటే ఆల్కలైన్ వాటర్, మనం తాగేటువంటి వాటరే 7 కన్నా ఎక్కువ ఉండాలి. అంటే ఒక విధంగా చెప్పాలంటే మన బ్లడ్లో హైడ్రేషన్ మెయింటైన్ కావాలన్నా, సర్క్యులేషన్ అయ్యేటప్పుడు ఆ లిక్విడిటీ ఉండాలి అన్నా వాటర్ ఉండాలి. మనం తాగే వాటరే పనిచేస్తుంది. ఇప్పుడు సమ్మర్లో ఎప్పుడైనా వాటర్ తాగకపోతే వడదెబ్బ కొడుతుంది కదా, సన్ స్ట్రోక్ వస్తుంది, బ్లడ్ చిక్కగా అవుతుంది కదా, ఎందుకంటే వాటర్ డిహైడ్రేట్ అయిపోతుంది. అదే అందుకని మనం వాటర్ తాగాలంటాం కదా. ఆ వాటర్ని మీరు నార్మల్ వాటర్ కాకుండా ఆల్కలైన్ వాటర్ ఇచ్చామనుకోండి, బాడీకి మందులు ఇచ్చినట్టే కదా. ఈ కేసు నేను చెప్పినటువంటి కేసు కరెక్ట్గా 2 మంత్స్ వాడారండి. 2 మంత్స్ రోజు తాగేటువంటి వాటర్ ఆల్కలైన్ వాటరే వాడుకోండి అని చెప్పాం.
ఆ వాటర్ తాగితే 2 మంత్స్ తర్వాత చేయిస్తే ఈఎస్ఆర్ నార్మలే ఉంది, ఏ మందు వాడలేదు, ఏ యాంటీబయాటిక్ లేదు, దానికి ఎటువంటి మెడిసిన్ ఏది మాది కూడా ఏమీ ఇవ్వలేదు, మాది కూడా ఏమి ఇవ్వలేదు, జస్ట్ మీరు ఈ వాటర్ తాగండి చాలా సరిపోతుందని చెప్పాం. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఆల్కలైన్ వాటర్ అనేది. అందుకే ఆల్కలైన్ వాటర్ని మెడిసిన్, అదొక మెడిసిన్, నార్మల్ వాటర్ కాదు. దాన్ని ప్రతి ఒక్కరూ వాడాలి అని మనం చెప్తూ ఉంటాం. సింపుల్ ఫీవర్ దగ్గర నుంచి క్యాన్సర్స్ దాకా ఆపేటువంటి కెపాసిటీ ఆల్కలైన్ పీహెచ్కి ఉంటుంది మన బాడీలో. ఆ ఆల్కలైన్ పీహెచ్ మెయింటైన్ చేయాలంటే కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆల్కలైన్ ఫుడ్స్ లాంటివి అంటే ఈ నిమ్మరసాలు ప్లస్ అంటే సిట్రస్ ఫ్రూట్స్, అంటే సిట్రస్ ఫ్రూట్స్ అందరూ అసిడిక్ అనుకుంటా కాదు, అవి తీసుకునేటప్పుడు అసిడిక్ ఉంటాయి కానీ లోపల వెళ్ళి ఆల్కలైన్ అయిపోతాయి అవి. సో ఈ వీటికి సంబంధించి గ్రీన్ జ్యూసులు తాగడాలు, అలాగే గ్రీన్ టీ బాగా తీసుకోవడాలు, బ్రౌన్ రైస్ తీసుకోవాలి, ఇటువంటివి చేస్తూ ఉండాలి. అసిడిక్ ఫుడ్స్ మనం చేసుకునేటువంటి చాలా వరకు అసిడికే, అంటే ఈ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, దాంతోపాటు white rice, white sugar, white salt, white wheat flour, ఇవన్నీ కూడా అసిడిక్. మనకు తెలియకుండా రొటీన్గా తీసేసుకుంటూ ఉంటాం కదా మనం. దాంతో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా మన బ్లడ్ pH అనేది అసిడిక్గానే మారుతూ ఉంటుంది. అందుకని అవి కొంత జాగ్రత్తగానే ఉండాలి. కానీ అప్పటికి ఇప్పుడు మనం రైస్ తిన్నప్పటికి ఎంత తినగలం? రోజుకి 5-6 కిలోలు అయితే తినలేం కదా. కానీ వాటర్ అయితే తాగొచ్చు. వాటర్ రోజుకి 4-5 లీటర్లు ఈజీగా తాగొచ్చు కదా. ఆ తాగే వాటరే ఆల్కలైన్ వాటర్ అయితే ఎలా ఉంటుంది? తాగడం పక్కన పెట్టండి, మనము వండుకునేదానికి కూడా ఆల్కలైన్ వాటర్ వాడుకుంటే అంటే ఒక మెడిసిన్ కలిపినట్టే కదా దేంట్లో అయినా సరే. ఇప్పుడు బయట కూరగాయలు తెచ్చుకున్నాను అనుకోండి, కూరగాయలు తెచ్చుకున్న తర్వాత దాంట్లో పెస్టిసైడ్స్ ఉంటాయో ఏమో అని భయం అయితే మనకు ఉంటుంది కదా. అప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకొని దాంట్లో ఈ కూరగాయలు వేసి నానబెట్టేసి ఒక 40 నిమిషాలు తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత 40 నిమిషాలు నానబెట్టి 2 టైమ్స్ మీరు దాన్ని వాష్ చేసి పెట్టుకుంటే చాలా వరకు దాంట్లో ఉన్నటువంటి పెస్టిసైడ్ కంటెంట్ తగ్గుతుంది. ఒకవేళ అసిడిక్ ఐటమ్ ఏదైనా ఉంటే అది న్యూట్రలైజ్ చేసేస్తుంది. దీన్ని వాడుకోవచ్చు. దాంట్లో కొంచెం వెనిగర్ వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది, బేకింగ్ సోడా వేసుకుంటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది, మొత్తం ఆల్కలైనిటీ అయిపోతూ ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఆల్కలైన్ వాటర్. అందుకే ఈ పర్పస్ కోసమని మనం సంజీవిని జీవామృతం అని చెప్పి ఒక ఆల్కలైన్ వాటర్ బాటిల్ తయారు చేసాం. చిన్నది, అంత కంపాక్ట్ ఉండాలి, అందరికీ అవైలబుల్లో ఉండాలి అనే ఉద్దేశంతో చాలా తక్కువ. బయట వరకు ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్లన్నీ మీకు మినిమం 15,000 నుంచి 40,000, లక్షలు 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 ఉన్నాయి. కొన్ని స్పెషల్ కొన్ని కంపెనీల పేర్లు ఎందుకు కానీ అదైతే 3 లక్షలతో స్టార్ట్ అవుతుంది. 3 లక్షల నుంచి 8 లక్షల వరకు అమ్ముతున్నారు దాన్ని. అంతంత ఎవరు పెట్టుకోగలరండి? కామన్ మ్యాన్ నార్మల్ రోజుకి ఒక 100 రూపాయలు 500 రూపాయలు సంపాదించుకునే వాళ్ళు కూడా వాళ్ళకి ఆరోగ్యం ఉందా? వాళ్ళకి కావాలి కదా. వాళ్ళు కూడా కొనుక్కునేదానికి అందుబాటులో ఉండాలని చెప్పి మనం సంజీవిని జీవామృతం అని చెప్పి ఈ ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ ఇచ్చున్నాం. తెలుసు, పాత పాత వీడియోలు చూసేవాళ్ళు, ఆల్రెడీ వాడేవాళ్ళు కూడా చాలామందికి తెలుసు. దాన్ని ఆ ఫిల్టర్ చిన్న ఫిల్టర్, అది ఒక 5 లీటర్స్ పడతాయి. దాంట్లో 5 లీటర్స్ పడితే ఆ నీళ్లు తాగాలి. జస్ట్ 1 మినిట్లోనే మీకు ఆల్కలైన్ అయిపోతుంది. మీరు pH check చేసుకోవాలి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూసుకుంటే 7 కన్నా దాటిపోద్ది. మీరు ఏ నీళ్లు పోస్తున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది అది. సరే, దాని గురించి మన వీడియోలు ఉన్నాయి, దాని డీటెయిల్ చేసి ఈ వీడియో చాలా పెద్దది అవుద్ది. ఆ ఆల్కలైన్ ఫిల్టర్లో చిన్నది పెద్దవి రెండు ఉన్నాయి. చిన్నదాంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చాలామంది మేము ప్రతిసారి 5 లీటర్లు పోస్తాము, అవి అయిపోతాయి, మళ్ళీ 5 లీటర్లు పోసుకుంటూ ఉండాలి, ఈ ఎత్తి పోసుకోవడం చాలా పెద్ద పని అవుతుంది అని చెప్పారు. దాని మీద కొంచెం R&D research చేసి దాన్ని ఇప్పుడు మాడిఫై చేశాం. దానికోసమే ఈ వీడియోలో పరంగా నేను చెప్పదలుచుకుంది, ఇప్పుడు ఉండేటువంటి చిన్న ఫిల్టర్ ఏదైతే ఉందో ఆ ఫిల్టర్కి బబుల్ క్యాన్ అరేంజ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చాలా వరకు పట్టణాల్లో అయితే అందరు can water వాడుతున్నారు కదా. దీనికి ఏం చేయాలంటే పైన ఒక నాజులు ఒకటి అరేంజ్ చేసాం మేము. ఈ బబుల్ క్యాన్ని హోల్ పెట్టేసి మామూలుగా మనం ఫిల్టర్లో ఎలా పెట్టుకుంటాం అలా దీనికి పైన పెట్టేసామంటే మెల్లగా వాటర్ దిగుతూ ఉంటాయి. అయిపోయినట్టు తీసుకుని అంటే ఒకటేసారి 20 లీటర్లు మీకు వచ్చినట్టే లెక్క. 20 లీటర్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోటి మార్చుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఉంటుంది, ఒక్కసారి పెట్టుకుంటే సరిపోద్ది. చిన్నది ఇది, ఎక్కడికైనా క్యారీ కూడా చేసుకోవచ్చు, ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకుపోయి నీళ్ళు పోసుకుంటే ఆల్కలైన్ అయిపోతూ ఉంటుంది కదా. అందుకని చెప్పి ఆ పోర్టబుల్ మాత్రం మనం చెప్పాము. పాతదే ఉంది, ఇప్పుడు కొత్తది కూడా ఉంది. 20 లీటర్స్ అది పెద్దది ఉంటుంది, అదేమో కంటిన్యూస్గా ట్యాప్కి పెట్టేసుకుని వాడుకునేది. ఈ చిన్న ఫిల్టర్ అందరికీ అందుబాటులో ఉంటుంది, రేటు కూడా చాలా తక్కువలో ఉంటుంది. అదే రేటు, సేమ్ రేటు ఉంటుంది, ఎటువంటి రేటు మేము పెంచలేదు. ఈ ఎక్స్ట్రా ఫెసిలిటీ దీనికి ఉంటుంది, దీన్ని వాడుకోవచ్చు ప్రతి ఒక్కరు. దాని గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి దాని డీటెయిల్ తీసుకుంటే మన ఆశ్రమం వాళ్ళు చెప్తారు, దాన్ని వాడుకోవచ్చు. ఒకసారి అంటే బబుల్ క్యాన్ ర్యాప్ మేము ఫోటోలో చూపిస్తున్నాం కదా, అలా దాని మీద బబుల్ క్యాన్ పెట్టేసుకుంటే చాలు, సరిపోతుంది. ఎన్ని లీటర్లు అయినా మీరు వాడుకుంటూ ఉండొచ్చు. సో ఉన్నటువంటి ఆ హడ్డలు అయితే పోతుంది మనకు. ప్రతిసారి మేము 5 లీటర్లు పోసుకోవాలని చెప్పి చాలామందికి ఇబ్బందిగా ఉంది, తక్కువ రేటు. అందుకని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వాడుకోండి మిత్రులారా. ఇది అందరికీ చాలా కంఫర్టబుల్ ఉంది, మన ఆశ్రమంలో కూడా మేము వాడతాము. సరేనా? దీని గురించి కిందకి స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫోన్ చేస్తే డౌట్ ఏదైనా ఉంటే క్లియర్ చేస్తారు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.